నమస్తే, welcome to NHTV. పంజాబ్లో నాటకీయ పరిణామాలు జరుగుతున్నట్టుగా కనిపిస్తోంది. ఢిల్లీలో ఓటమి తర్వాత కేజ్రీవాల్కి భయం పట్టుకున్నట్టుగా కనిపిస్తోంది. పంజాబ్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను అలాగే మంత్రులను కూడా హుటాహుటిన ఢిల్లీకి రావాల్సిందిగా 11వ తారీఖున ప్రత్యేకంగా భేటీ కాబోతున్నారు. ఈ భేటీ యొక్క ఆంతర్యం ఏంటి? పంజాబ్లో ఏం జరుగుతోంది? పంజాబ్లో ప్రభుత్వం పడిపోయేటువంటి అవకాశం ఉందని కూడా కొన్ని విశ్లేషణలు వినబడుతున్నాయి. మరి ఢిల్లీలో ఓడిపోయిన తర్వాత పంజాబ్ మీద కాన్సన్ట్రేట్ చేసినట్టుగా కనిపిస్తోంది ఆమ్ ఆద్మీ పార్టీ. ఏం జరిగేటువంటి అవకాశం ఉంది? Let's talk and discuss. నాతో పాటు జాయిన్ అవుతున్నారు సీనియర్ పాత్రికేయులు, రాజకీయ విశ్లేషకులు సురేష్ కొచ్చిటెల్ గారు. సురేష్ గారు నమస్తే.
నమస్కారం అండి రాజుగారు.
ఏంటి 11వ తారీఖున అంటే రేపే మంగళవారం నాడు భేటీ అవుతున్నారు. ఎందుకంటే ఇప్పటికే అపోజిషన్ లీడరు బాహాటంగానే చెప్తున్నట్టుగా ఉంది, సుమారుగా 30 మంది ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారని చెప్పి. ఏంటి ఏం జరిగే అవకాశం ఉంది?
ఇప్పుడు 92 మందిలో 30 మంది వెళ్తే కూడా యాంటీ డిఫెక్షన్ లా వచ్చేస్తుందండి. యాంటీ డిఫెక్షన్ లా కింద వాళ్ళు డిస్క్వాలిఫై అయిపోతారు. కానీ అది ఎంత స్పీకర్ ఎవరి దగ్గర ఉంటారో, స్పీకర్ కూడా పార్టీ మార్చేస్తారని చూడాల్సింది. కానీ ఎంతైనా కానీ నేను మొన్న కూడా సాయి గారితో ఢిల్లీలో ఎలక్షన్ అనాలిసిస్ మనం 8 తారీఖు సాయంత్రం చేసినప్పుడు చెప్పాను, పంజాబ్ గవర్నమెంట్ వారం 2 వారం లోపలే పోతుందని. అది చాలా ఎక్స్పెక్టెడ్, ఎందుకంటే భగవంత్ మాన్ ఓన్లీ నామకే వాస్తే సీఎం అక్కడ, ఆయన ముఖ్యమంత్రి కాదు. అన్నీ డిసైడ్ చేసే kejriwal. రేపు kejriwal కూడా ముఖ్యమంత్రి కావచ్చు, ఎవరు చెప్పలేము మనం, అది కూడా కావచ్చు. ఇక్కడ ఓడిపోయాను కదా అక్కడ వెళ్ళి కూర్చుంటా అనుకుంటారు.
అవును.
కానీ అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు అందరికీ తెలిసిపోయింది ఇప్పుడు ఢిల్లీలో జరిగింది పంజాబ్లో కూడా జరుగుతుంది, మా సంగతి అంతే అని చెప్పేసి. కానీ బీజేపీ వైపు రావడం చాలా అసంభవం, ఎందుకంటే బీజేపీకి పంజాబ్లో ఎప్పుడు పట్టలేదు. బీజేపీ ఇవాళ దాకా పంజాబ్లో సీనియర్ పార్టీగా ఎప్పుడు పోటీ చేయలేదు. ఎప్పుడు శిరోమణి అకాలీ దళ్ ద్వారానే వాళ్ళకి జూనియర్ పార్ట్నర్గా పోటీ చేశారు. తమిళనాడులో ఏఐడిఎంకే డిఎంకేతో ఎట్లున్నారో అదే సంగతి పంజాబ్లో కూడా ఉందన్నమాట. బీజేపీ చేసిన పెద్ద తప్పు అది, ఎందుకంటే శిరోమణి అకాలీ దళంలో వాళ్ళు ఈక్వల్గా ఉండాలి ఉండే, అది కాకుండా వాళ్ళు జూనియర్ పార్టీలో పోటీ చేశారు. అది బీజేపీకి నెగిటివ్గా వచ్చింది ఇన్ని సంవత్సరాలు. కానీ ఇప్పుడు బీజేపీకి తెలిసిపోయింది, పంజాబ్లో ఇవాళ కాకపోతే రేపైనా మనం పార్టీ అక్కడ గవర్నమెంట్ ఫామ్ చేయొచ్చు. వాళ్ళు తమిళనాడులో అన్నామలై గారిని సపరేట్గా తీసుకుని ఆయన ఒక మనకు ఏడిఎంకేతో సంబంధం లేదు, డిఎంకేతో సంబంధం లేదని చెప్పి ఆయన క్యాంపెయిన్ చేస్తున్నాడు. బహుశా 10 సంవత్సరాలు దాని ఫలితాలు రావచ్చు. సో అదనమాట మెయిన్గా. సో ఈ పంజాబ్లో ఇప్పుడు జరుగుతున్న దానికి మేజర్గా ప్రెసిడెంట్స్ రూల్ వచ్చేస్తుంది నెక్స్ట్ 2 వారాల లోపల. పంజాబ్లో గవర్నర్ రిపోర్ట్ పంపిస్తారు, ఇక్కడ ఆయారాం గయారాం నడుస్తుంది, కొనుక్కుంటున్నారు, ఎమ్మెల్యేలు అమ్ముకుంటున్నారు. సో మనం డెఫినెట్గా ప్రెసిడెంట్స్ రూల్ పెట్టాలని నేను రికమెండ్ చేస్తాను. అదే కాబోతుంది రాజుగారు.
సో ఈ 30 మంది టచ్లో ఉండడం అనేది వాస్తవమే అంటారు చాలా వరకు, కొంతవరకు.
నాకు అర్థం కాదు 30 నెంబర్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకంటే 30 మంది రాగానే అది ఆటోమేటిక్ డిస్క్వాలిఫై అయిపోతారు వాళ్ళు.
ఆటోమేటిక్ డిస్క్వాలిఫై అయిపోతారు యాంటీ డిఫెక్షన్ లా కింద. ఎందుకంటే ఈ 2/3 ఎమ్మెల్యేస్ రావాల్సి ఉంటుంది. సో అది 30 కన్నా, 30 కాదు 60 కన్నా 70 ఎమ్మెల్యేలు 80 ఎమ్మెల్యేలు కావాల్సి వస్తుంది వాళ్ళకి. అది ఎక్కడి నుంచి వస్తుంది? అది అదే కదా. సో ఈ చెప్పినట్టు చాలా ఈజీ చెప్పడానికి, మా దగ్గర 30 మంది ఉన్నారు, మా దగ్గర 10 మంది ఉన్నారు, 20 మంది ఉన్నారు. సో అది డెఫినెట్గా పంజాబ్లో ఉన్న ఎమ్మెల్యేస్ చూసుకొని పంజాబ్లో ఏ నిర్ణయం తీసుకుంటారు కాంగ్రెస్ వాళ్ళు అది చూడాల్సింది. ఎందుకంటే మనం చూసాం పంజాబ్లో ఇప్పుడు 2019 నుంచి వాళ్ళు ఉన్నప్పుడు 2022 జరిగిన ఎలక్షన్లో మనం చూసాం 117 సీట్లు ఉన్నాయి అక్కడ. ఆ 117 సీట్లలో 59 మెజారిటీకి కావాల్సిందని, దానికోసం మన 92 మంది ఆమ్ ఆద్మీ పార్టీ దగ్గర ఉన్నారు, 18 మంది ఏమో కాంగ్రెస్తో ఉన్నారు, అకాలీదళ్తోని ముగ్గురు ఉన్నారన్నమాట. సో కాంగ్రెస్కి మెజారిటీ కావాలంటే ఈ 30 మంది వస్తే కూడా సరిపోరు, అసలు 48 అవుతుంది, అప్పుడు కావాల్సింది 59. సో డెఫినెట్గా కొంతమంది రిజైన్ చేస్తారు, కొంతమంది పార్టీ విడిచేస్తారు, కొంతమంది కొత్త పార్టీ పెట్టుకుంటారు, ఏమైనా కావచ్చు, సపరేట్ బ్లాక్గా కూర్చుంటారు, మేము సపోర్ట్ చేయము ఈ గవర్నమెంట్ అని చెప్పేసి. కానీ ఇదంతా స్పీకర్ దగ్గర వెళ్తుంది. మనం మహారాష్ట్రలో చూసాం, కర్ణాటకలో చూసాం, స్పీకర్ డిస్క్వాలిఫై, తెలంగాణలో చూసాం మనం. స్పీకర్ బీఆర్ఎస్ ఉన్నప్పుడు బీఆర్ఎస్ స్పీకర్ అప్పుడు ఆయన పోచారం శ్రీనివాసరెడ్డి అసలు పట్టించుకోలేదు, ఎమ్మెల్యే డిస్క్వాలిఫై చేయనే లేదు ఆయన, కాంగ్రెస్ నుంచి చేరిన ఎమ్మెల్యే.
అవును
అదే సంగతి ఇప్పుడు ఉల్టా అయిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్, ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి వెళ్ళిన ఎమ్మెల్యేలు కూడా ఎవరు డిస్క్వాలిఫై చేయట్లేదు అనమాట. సో ఇది ఒక ఈ వచ్చే సిచ్యువేషన్ ఇదే అండి.
అవును.
డెఫినెట్గా పంజాబ్లో వచ్చే వారం 10 రోజుల్లో అక్కడున్న ఎమ్మెల్యేలు అక్కడ ఇక్కడ వెళ్తారు, దాంతో ఒక నో కాన్ఫిడెన్స్ మోషన్ రాబోతుంది. ఎందుకంటే వాళ్ళది కూడా బడ్జెట్ సెషన్ రాబోతుంది. మనం మణిపూర్లో చూసినట్లు ముఖ్యమంత్రి రిజైన్ చేస్తారా లేకుంటే దానికన్నా ముందు ఆయన నో కాన్ఫిడెన్స్ మోషన్ ఫేస్ చేస్తారా లేదా అని చూడాల్సింది. ఎందుకంటే ఈ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రాకుంటే ఆ రోజు ఈ నో కాన్ఫిడెన్స్ మోషన్ జరిగిన రోజు అసెంబ్లీలో రాకుంటే ఈ 117 ఎమ్మెల్యేల్లో డెఫినెట్గా ఒక 60 మంది రాకపోతే, ఇది ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళకు ఉన్న 92 60 మంది రాకపోతే గవర్నమెంట్ పడిపోతుంది కదా అక్కడే. సో రాజీనామా చేయాల్సి వస్తుంది.
అవును.
రాజీనామా చేసిన తర్వాత ఏ రికమెండ్ చేస్తారో క్యాబినెట్ అది చూడాల్సింది, కానీ అది గవర్నర్ యాక్సెప్ట్ చేయాల్సింది లేదనమాట. ఒకసారి మెజారిటీ కోల్పోయిన తర్వాత ఆ గవర్నమెంట్ మాట వినక్కర్లేదు గవర్నర్. సో డెఫినెట్గా నేను అనుకుంటా పంజాబ్లో వచ్చే ఒక 6 నెలలు సంవత్సరం పాటు ప్రెసిడెన్స్ రూట్ రాబోతుంది, అది డెఫినెట్ అనుకుంటాను. ఎందుకంటే ఈ సిచ్యువేషన్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో అక్కడున్న ఆమ్ ఆద్మీ పార్టీ ఎమ్మెల్యేస్ కూడా తెలిసిపోయింది మాకేం ఫ్యూచర్ లేదు ఇక్కడ, పంజాబ్లో కూడా ఓడిపోతాం రేపు అని వాళ్ళకి డెఫినెట్గా ఒక సైన్ అయితే వచ్చేసింది.
అయితే ప్రతి నాయకుడికి, ప్రతి రాజకీయ పార్టీకి అప్ అండ్ డౌన్స్ అనేది రాజకీయాల్లో ఎత్తుపలాలు సహజమే. కానీ ఈ kejriwal విషయంలో నిండా కూరుకుపోయినట్టుగా తెలుస్తోంది. ఢిల్లీలో ఎప్పుడైతే ఈ పీఠాన్ని కోల్పోయారో అతని చుట్టూ చాలా కేసులు ఉన్నాయి. పార్టీ భవిష్యత్తు, kejriwal భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకంగా మారినందువల్ల ఇప్పుడు పంజాబ్లో ఈ పరిస్థితి వచ్చింది అనుకోవచ్చు మనం. Is it end of Kejriwal political career?
Political career end అని చెప్పలేము. వాళ్ళ దగ్గర 22 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఢిల్లీలో ఇంకా.
దాంట్లో ఎంతమంది పార్టీలు ఉండాలో అది చూడాల్సిందనమాట. అక్కడి నుంచి కూడా కొంతమంది బీజేపీలో చేరిపోతే చేరుతారా, లేకుంటే వాళ్ళు కూడా రాజీనామా చేస్తారా కొంతమంది, వాళ్ళు కూడా లేకుంటే అబ్సెంటిజం ఉంటారా, విప్ ఇష్యూ చేసిన తర్వాత కూడా ఓట్ చేయరా అని చూడాల్సి వస్తుంది అనమాట. కానీ పంజాబ్లో జరిగేది ఇంకో ఎందుకంటే వాళ్ళకి అక్కడ ఇక్కడ ముందున్న ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలో సెకండ్ టైం 2025లో జరిగిన ఎలక్షన్, ఇప్పుడు ఓడిపోయిన ఎలక్షన్ కానీ దానికన్నా 2020లో జరిగిన ఎలక్షన్లో 62 సీట్లు వచ్చినాయి వాళ్ళకి. అట్లాంటి మెజారిటీనే పంజాబ్లో కూడా ఉంది. 117లో 92 అంటే చిన్న అమౌంట్ ఏం కాదు, ఆల్మోస్ట్ మంచి మెజారిటీ, చాలా మంచి మెజారిటీ. కానీ ఎన్ని రోజులు ఉంటారో చూడాల్సింది ఈ మెజారిటీ,
అంటే ఇప్పుడు
ఎందుకంటే ఉన్న మెజారిటీ కూడా వెళ్ళిపోతుంది, ఇది ఎక్కువ రోజులు పట్టదు.
అంటే కొంతమంది ఇటువైపు వచ్చే అవకాశం కూడా ఏమైనా ఉందా? బీజేపీ వైపు చూడడానికి ఏమైనా పాసిబిలిటీ ఉందా? అస్సలేం లేదు,
అసలు బీజేపీకి ఎమ్మెల్యేలు ఎక్కడ ఉన్నారు అక్కడ?
స్టేకే లేదు.
అదే కదా, బీజేపీకి ఏం లేదు కదా అక్కడ. సో అట్లాంటి పరిస్థితులు ఎందుకు వస్తారు వాళ్ళు? అదే కదా మనం ఇప్పుడు అక్కడ ఉన్న దాంట్లో భారతీయ జనతా పార్టీలో మనం చూసాం ఎంతమంది కాంటెస్ట్ చేశారో, ఎంతమంది గెలిచారో అని మనకు అందరికి తెలిసింది సంగతి అక్కడ.
అవును
సో అట్లాంటి పరిస్థితుల్లో ఎందుకు రావాలి ఇక్కడ అని నా ప్రశ్న అన్నమాట.
అవును.
వాళ్ళు వస్తే వాళ్ళు గెలిచిన క్యాండిడేట్స్ ఉండాలి కదా, గెలకపోతే మళ్ళీ ఎందుకు చేసుకుంటారు, ఏం చేసుకుంటారు అక్కడ వచ్చి వాళ్ళు? సో డెఫినెట్గా ఈ ఈ పరిస్థితుల్లో ఎక్కడికి వచ్చినా ఎవరు ఎక్కడికి వచ్చినా కానీ వాళ్ళకి అసలు ఏ ఓటేం రాకపోవచ్చు అక్కడ,
సో ఇదంతా కూడా political war, political mind game లాగానే మనం చూడాలి.
అంతే సంగతి. ఎందుకంటే ఇప్పుడు ఎవరు చెప్పండి మీరు రాజుగారు, కాంగ్రెస్ వాళ్ళకి ఎట్లా వస్తుంది మెజారిటీ? 117 అంటే మినిమం ఒక 62 అయినా కావాలి, వాళ్ళు 60 సీట్లైనా కావాలి. 60 సీట్లు 59 యాక్చువల్లీ 60 పెట్టుకుందాం మనం. వాళ్ళు ఎట్లా గెలుస్తారు? వాళ్ళకి లేదు కదా మెజారిటీ అక్కడ. సో మెజారిటీ లేనప్పుడు ఎట్లా గెలుస్తారు వాళ్ళు? అది క్వశ్చన్ అనమాట.
అంటే ఒక విధంగా ఏంటంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఓడించింది కాబట్టి ఒక విధంగా ఢిల్లీలో ఒక విధంగా తిరిగి ఇక్కడ రివెంజ్ లాగా చూడొచ్చా మనం?
కాంగ్రెస్కి అంత ఫ్యూచర్ కూడా లేదండి, వాళ్ళకు కూడా డౌట్ ఉంటుంది. ఎందుకంటే ఎమ్మెల్యేలు కూడా ఢిల్లీలో జరిగిన అదే పరిస్థితి కాంగ్రెస్లో పంజాబ్లో జరిగితే రేపు అకాలీదళ్ పైకి వస్తే మా సంగతి అక్కడ లేని ఇక్కడ లేనట్లు అయిపోతుంది అనమాట. ఇప్పుడు వాళ్ళు గోడ మీద ఉన్న పిల్లిలా కూర్చున్నారు, వాళ్ళు ఇక్కడికి వెళ్ళాలన్నా అక్కడికి వెళ్ళాలన్నా చూసి ఎక్కడ దుంకుతారో అని చూడాల్సింది. అది ఎందుకు దుంకుతారో అది ఇంకో మాట అన్నమాట. వాళ్ళ ఫ్యూచర్ ఎక్కడ ఉంది చూసి అక్కడికే వెళ్తారు వాళ్ళు. కాంగ్రెస్ కూడా పంజాబ్లో ఎక్కువ ఫ్యూచర్ ఏం లేదు. అమరీందర్ సింగ్ గారు బయటకు వచ్చిన తర్వాత అక్కడ స్ట్రాంగ్ లీడర్ ఎవరు లేరు వాళ్ళకి. సో డెఫినెట్గా బీజేపీ, కానీ బీజేపీ కూడా అక్కడ ఎక్కువ పట్టు లేదు. అది వాళ్ళు చేసిన తప్పు. అది శిరోమణి అకాలీదళ్తో ఇంత అది first alliance, Shiromani Akali Dal BJP form అయినప్పుడు ఫస్ట్ అలయన్స్ పార్ట్నర్ అనమాట. కానీ దాని తర్వాత కొంచెం స్ట్రాంగ్ కావాలంటే పంజాబ్లో, కానీ పైకి రానియలేదు శిరోమణి అకాలీదళ్ వాళ్ళు. ప్రకాష్ సింగ్ బాదల్ కానివ్వండి, వాళ్ళ కొడుకు కానీ ఎవరైనా కానీ బీజేపీని పైకి రానియలేదు. వాళ్ళకి భయం ఉండే బీజేపీ పైకి వస్తే మా సంగతి ఏంటో అని.
దాంతో బీజేపీ బి టీమ్గా ఉండిపోయింది అక్కడ. దానికి బీజేపీకి ఇప్పుడు ఒక ఆపర్చునిటీ వస్తే కూడా గవర్నమెంట్ ఫామ్ చేయలేరు వాళ్ళకి.
సో మీరు అన్నట్టుగానే కొన్ని కొన్ని దేశం అంతా కూడా చాలా రాష్ట్రాల్లో సక్సెస్ అవుతున్నా కూడా కొన్ని కొన్ని రాష్ట్రాలు బీజేపీకి ఒక అందని ద్రాక్షలాగా మిగిలిపోయి అందులో పంజాబ్ కూడా ఒకటని చెప్పుకోవచ్చు. ఇటు పంజాబ్ కానీ తమిళనాడు కానీ మొన్న మొన్నటి వరకు నిన్న మొన్నటి వరకు ఢిల్లీ, అక్కడ ఆంధ్రప్రదేశ్ ఇలా ఉన్నాయి. మరి ఫ్యూచర్లో ఏమైనా కన్సిస్టెంట్ ఎఫర్ట్ పెడితే ఏమైనా ఫ్యూచర్ ఉండొచ్చు అంటారా అక్కడ పర్టికులర్గా పంజాబ్లో?
టైం పడుతుందండి, ఎందుకంటే ఇది మ్యాజిక్ షో లాగా మనం చూడలేమన్నమాట. ఇది ఇవాళ ఓటేస్తే రేపు గెలుస్తారని ఏం లేదు. త్రిపురలో ఎన్ని సంవత్సరాలు తీసుకున్నారండి బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేయడానికి? అదే కదా, ఇన్ని రోజులు ఉండి కూడా బీజేపీకి గవర్నమెంట్ ఫామ్ చేయాలంటే చాలా కష్టపడ్డారు వాళ్ళు త్రిపురలో. అప్పుడే వాళ్ళు పైకి వచ్చారు కదా. సో మనం ఇప్పుడు పంజాబ్లో 92 స్థానాల్లో గెలిచిన ఆమ్ ఆద్మీ పార్టీ కానివ్వండి, ఓకే. అది కాకుండా మనం యూపీఏ వైపు చూస్తే కాంగ్రెస్లో 18 సీట్లు, అకాలీదళ్ 3, బహుజన్ సమాజ్ పార్టీ 1, ఇది భారతీయ జనతా పార్టీకి 2 ఎమ్మెల్యేలు ఉన్నారు అంతే. 2 ఎమ్మెల్యేలు పట్టుకుని మీరు ఎట్లా చేస్తారంటే మొత్తం మీరు కంప్లీట్గా మన శిరోమణి అకాలీదళ్ కానివ్వండి, బహుజన్ సమాజ్ పార్టీ కానీ, బీజేపీ అందరు కలిసి కూడా 20 సీట్లు ఉన్నారు వాళ్ళు.
అవును.
28 సీట్లతో ఏం చేసుకుంటారు వాళ్ళు?
సో ప్రస్తుతానికైతే ప్రేక్షక పాత్ర పోషించాల్సిందే బీజేపీ అక్కడ.
ఎందుకంటే మీరు అకాలీదళ్ 3, బహుజన్ సమాజ్ పార్టీ 1 4, బీజేపీకి 2, 6 సీట్లు అంతే. 6 సీట్లతోని వీళ్ళు ఏం గవర్నమెంట్ ఫామ్ చేస్తారు? రేపు 60, 30 మంది అంటే 40 మంది, 50 మంది వస్తే కూడా గవర్నమెంట్ ఫామ్ చేయలేరు వాళ్ళు. ఆ పరిస్థితిలో ఉన్నారు. సో బహుశా మోస్ట్ ప్రాబ్లీ ప్రెసిడెన్సీ రూల్ రాబోతుంది అక్కడ, ఇదే నా అంచనా.
ఓకే, ఎప్పట్లోగా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు సుమారుగా కాస్త అటు ఇటుగా?
వారం 10 రోజులు రాజుగారు, నేను మొన్న కూడా చెప్పాను, ఈ మన ఎలక్షన్ ఢిల్లీ ఎలక్షన్ రిజల్ట్ వస్తున్నప్పుడు చెప్పాను నేను, ఇది పోతుంది ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఎక్కువ రోజులు ఉండదని చెప్పేసి. అది జరిగింది. అది
ఓకే, ఇప్పుడు ఈ భేటీకి ఎంతమంది అందరూ హాజరయ్యేటువంటి అవకాశం ఉందంటారా? కొంతమంది డుమ్మా కొట్టి ఈ మంత్రులు కానీ లేకపోతే ఎమ్మెల్యేలు కానీ?
చూడాల్సిందే, ఎందుకంటే ఇప్పుడు వీళ్ళకి పట్టు లేదు కదా. వస్తూ వస్తూ ఢిల్లీకి వస్తూ వస్తూ ఇక్కడ నుంచి గాయబైపోతే ఏం చేస్తారు? రాజస్థాన్ వైపు ఇక్కడ వైపు వెళ్ళిపోతే అంతే సంగతి. వాళ్ళు కనిపిస్తుంది. కర్ణాటకలో చూసాం కదా, రిసార్ట్ పాలిటిక్స్ అంటాం మనం. రిసార్ట్లు పెట్టుకొని వీళ్ళని అక్కడి నుంచి బిజినెస్ నడిపించుకుంటారు. కానీ అంత ఎక్కువ టెన్షన్ లేదు, ఎందుకంటే ఇక్కడ బీజేపీ ఎక్కువ పట్టలేదు, బీజేపీ ఏం చేయలేరు, కాంగ్రెస్ కూడా అంత మెజారిటీ లేదు. ఇప్పటికైతే వాళ్ళ ఎమ్మెల్యేలు ఉన్న ఎమ్మెల్యేలు వాళ్ళు సపరేట్ పార్టీ పెట్టుకుని వాళ్ళు ఇంకో గవర్నమెంట్ ఫామ్ చేస్తే అది చూడాల్సిందనమాట. ఆమ్ ఆద్మీ పార్టీ కాకుండా ఇంకేదైనా పేరు పెట్టి 60 మంది ఎమ్మెల్యేలు అవుట్ సైడ్ సపోర్ట్, బయట నుంచి సపోర్ట్ చేసే కాంగ్రెస్ పార్టీ, లేకుంటే లోపల నుండి సపోర్ట్ చేసే కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో పెట్టుకుంటే అట్లా ఏమైనా కావచ్చు. అక్కడ కొత్త పార్టీ పెట్టుకుంటారు వాళ్ళు కావాలంటే.
ఆ పాసిబిలిటీ ఒకటి ఉంది, ఆ పాసిబిలిటీ కూడా ఉంది.
So finally future of AAP అంటే కనుక future of Aam Aadmi Party, ఒకటి kejriwal జాతీయ నాయకుడిగా ఎమర్జ్ అయ్యేటువంటి ప్రయత్నము, ఆమ్ ఆద్మీ పార్టీని జాతీయ రాజకీయ పార్టీగా చేసేటువంటి ప్రయత్నంలో కొన్ని తప్పులు, ఇక్కడ కొంత అహంకారం, మమ్మల్ని ఓడించాలంటే మరో జన్మెత్తాలనడము, ఇలాంటి కొన్ని అవహేళన చేయడం, ఇవన్నీ కూడా ఆమ్ ఆద్మీ పార్టీ గట్టిగానే దెబ్బేసినట్టుగా కనిపిస్తుంది, మనం చూసాం. Future of Aam Aadmi Party bounce back అవుతుందా లేకపోతే ఎలా ఉండే అవకాశం ఉందా మీ అంచనా?
బౌన్స్ అయితే కాదండి, ఎందుకంటే వాళ్ళకి ఈ వచ్చిన ఆపర్చునిటీ వాళ్ళు 10 సంవత్సరాలు ఢిల్లీలో పరిపాలించారు. కానీ చూసాం మనం ఒక పర్సనాలిటీ బేస్డ్ పార్టీ అయిపోయింది అనమాట, కాంగ్రెస్ లాగానే. కాంగ్రెస్లో రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ అంతే, వీళ్ళు ముగ్గురు నడిపిస్తారు పార్టీ. ఖర్గే అంతా రబ్బర్ స్టాంప్. సో ఇక్కడ కూడా అదే సంగతి అయిందనమాట. అతీషిని పెట్టుకుని ముఖ్యమంత్రిని చెప్పుకున్నారు, కానీ power behind the throne was kejriwal ఉంది. ఆయన నడిపించారు, గవర్నమెంట్ జైలు నుంచి నడిపించారు, జైలు నుంచి బయట వచ్చి కూడా నడిపించారు.
Rubber stamp.
So అట్లాంటి పరిస్థితులు, అట్లాంటి ప్రసక్తిలో ఒక ముఖ్యమంత్రి, ఎక్స్ ముఖ్యమంత్రి ఓడిపోవడం అంటే చాలా పార్టీకి పెద్ద దెబ్బ అది. దీని నుంచి వాళ్ళు బయట పడలేరు. ఇంకోటి ఏంటంటే బీజేపీ కూడా ఇంకా వీళ్ళని పైకి రానియరు. అది చూడండి, ఢిల్లీ మున్సిపాలిటీ కానివ్వండి, ఎంసీడీ ఢిల్లీలో అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ మెజారిటీ ఉంది. అక్కడ కూడా కొంతమందిని రిజైన్ చేపిస్తారో లేకుంటే పార్టీ మార్పిస్తారో, అక్కడ ఢిల్లీలో జరగవచ్చు. అది కాకుండా పంజాబ్లో మీరు చెప్పినట్లు కొంతమంది ఎమ్మెల్యేలు అసలు గాయపోయారు. 30 మందిని పెట్టుకుని మేము బీజేపీ పార్టీగా స్టార్ట్ చేస్తున్నామంటే బీజేపీ వాళ్ళు ఎస్ అంటారు కదా, ఎందుకు మాకు 20 సీట్లు 30 సీట్లు అయినా వస్తుంది, అదైనా బాగుంటుంది, మా ఆపోజిషన్లో కూర్చుంటా అంటారు. అది కూడా కావచ్చు. డెఫినెట్గా కాంగ్రెస్కి సపోర్ట్ చేసే బదులు చాలామంది కాంగ్రెస్ సపోర్ట్ చేయరు. వాళ్ళు వచ్చి బీజేపీతో ఉంటే బీజేపీ వాళ్ళు లేకుండా అకాలీదళ్తో వెళ్తే అకాలీదళ్ కూడా వెళ్ళరు. ఎందుకంటే అకాలీదళ్ కూడా సుఖ్బీర్ సింగ్ బాదల్తో అంత రిలేషన్షిప్ బాగాలేదు ఎమ్మెల్యేలకి. ఆయన చెప్పే మాటలు, ఆయన చేసే ప్రసక్తి అన్ని అది ఒక అసలు ఎమ్మెల్యేలు కదా ఎవరికి పడదు అసలు. సో బహుశా దాన్ని చూస్తే బీజేపీ వైపు రావచ్చు. కానీ వచ్చిన తర్వాత ఏం చేస్తారో చూడాలి.
చూడాలి.
అమరీందర్ సింగ్ని ఫార్మల్లీ బీజేపీ వాళ్ళ దాంట్లో తీసుకుంటారా, ఆయన ముఖ్యమంత్రి క్యాండిడేట్గా చూపించి బీజేపీ మిగతా ఎమ్మెల్యేలను కూడా ఇక్కడ తెప్పించుకుంటారని చూడాల్సింది.
ఓకే ఓకే ఇప్పుడున్న కేసులతో పాటు ఈ గతంలో చాలా సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఆరోపణలే kejriwal మీద ఫారెన్ లింక్స్, ఖలిస్తాన్ నుంచి, ఖలిస్తాన్ టెర్రరిస్టుల నుంచి, ఖలిస్తాన్ వాళ్ళ నుంచి కూడా ఫండ్స్ వచ్చాయనేటువంటి ఆరోపణ ఇంతవరకు ప్రూవ్ కాలేదు. ఒకవేళ ప్రూవ్ అయితే కనుక అది ఇంకా పెద్ద థ్రెట్ అవుతుందా kejriwal రాజకీయ భవిష్యత్తుకి?
అది కేంద్ర గవర్నమెంట్, మేజర్లీ యూనియన్ గవర్నమెంట్ తప్పండి అది. ఎందుకంటే ఇప్పుడు దాకా kejriwalని జైలు పెట్టి ఇన్ని రోజులు ఛార్జ్షీట్ చేయకపోవడం, ఆయన మీద కేసులు మొదలు పెట్టడం ఎందుకు కావట్లేదో నాకు అర్థం కావట్లేదు. ఇది ఒక్కటే కేసు కాదు, చాలా కేసు. కేరళలో పినరాయి విజయన్ కూతురు ఎదురున్న కేసు, స్మగ్లింగ్ కేసు, చాలా క్లియర్ కేసు అది. కానీ ఎందుకో ఈ ప్రాసిక్యూషన్కి వచ్చేటప్పుడు ఇదంతా ఆగిపోతుంది.
అప్పుడే అందరికి డౌట్ వస్తుంది, ఇది పొలిటికల్ క్యాంపెయినా లేకుంటే ఇది యాక్చువల్ కేసా లేదా అని చెప్పేసి ఒక డౌట్ వస్తుంది. kejriwalని మీరు ఆయన్ని ప్రాసిక్యూట్ చేసి జైల్లో పర్మనెంట్గా పెట్టాలంటే మీరు కేసు నడిపించాలి. మీరు అది ఎంత జల్ది అయితే అంత చేయాలి. అది కావాలంటే స్పెషల్ కోర్టు పెట్టించండి, స్పెషల్ కోర్టు పెట్టి డే టు డే హియరింగ్ పెట్టి kejriwal మీద ముకద్మా నడిపించండి. అది జరగాల్సింది, కానీ అది జరగట్లేదు. వాయిదా మీద తారీఖు పై తారీఖు అంటారు హిందీ, నడుస్తూనే ఉంది. అది ఎన్ని రోజులు అయింది ఇప్పుడు?
అవును.
ఛార్జ్షీట్ ఫైల్ చేయాల్సిందే. ఇప్పుడు దాకా ప్రాసిక్యూషన్ మొదలు పెట్టాలంటే విట్నెస్ పిలవాలంటే కేసు 6 నెలల ఖతం చేసి పడేయాలంటే అది కాలేదు ఇప్పుడు దాకా, ఇంకా నడుస్తూ ఉంటుంది అన్నమాట. సో అదొక్కటి చేయకపోతే బీజేపీ గవర్నమెంట్ కూడా పెద్ద, మోదీ గవర్నమెంట్ కూడా పెద్ద ఒక క్రెడిబిలిటీ ఫ్యాక్టర్ రాబోతుంది. ఎందుకంటే వీళ్ళు ఇన్ని రోజులు ఉండి కూడా వీళ్ళ kejriwal మీద ఇంత ఆరోపణ చేసిన తర్వాత కూడా కేసు పెట్టి ఆ కేసుని ఒక లీగల్ ఎండ్ దాకా తీసుకోలేకపోయారని చెప్పేసి.
ఆల్ రైట్, చూద్దాం సురేష్ గారు, మీరు అన్నట్టుగా రాబోయే వారం 10 రోజుల్లో పంజాబ్లో చాలా పొలిటికల్ డెవలప్మెంట్స్, చాలా రాజకీయ పరిణామాలు చోటు చేసుకునే అవకాశం కనిపిస్తుంది. We have to wait and see ఏం జరుగుతుందో. Thank you very much Suresh గారు, thank you very much for joining us.
Thank you.
నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే పంజాబ్లో ఏం జరిగేటువంటి అవకాశం ఉంది, ఎలాంటి రాజకీయ పరిణామాలు చోటు చేసుకునేటువంటి అవకాశం ఉంది, మీ అభిప్రాయాలను కూడా తప్పకుండా కామెంట్ల రూపంలో తెలియచేయండి. NHTV, nationalist hub group of ఛానల్స్ను subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.